3000 రూపాయలకే బద్రీనాథ్ యాత్ర. 3000 రూపాయలకే బద్రీనాథ్ యాత్ర. రోజుకి 108 మందికి మాత్రమే అవకాశం. బద్రీనాథ్ దగ్గర మానా అనే గ్రామంలో మాత్రమే ప్రవహిస్తున్న సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుచున్నవి. ఈ యాత్రలో కల్పించు వసతులు: రిషికేశ్ నుండి బద్రీనాథ్ వరకు, బద్రీనాథ్ నుండి ఋషికేశ్ వరకు నాన్ ఏసీ బస్సు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు బస్సు బయలుదేరును. బద్రీనాథ్లో కామన్ హాల్లో 2 రాత్రులు 1 పగలు వసతి, భోజనం కల్పించబడును. నేలపై పరుండవలెను, పరుపులు ఇవ్వబడును. బద్రీనాథ్ వసతి గృహం నుండి సరస్వతీ నది ప్రవహిస్తున్న మానా గ్రామం వరకు వసతి మీరే ఏర్పాటు చేసుకొనవలెను. రిషికేశ్ వరకు బస్సుల్లోనూ, రైళ్లలోనూ, విమానంలోనూ మీరే టికెట్ తీసుకుని చేరుకొనవలెను. పూర్తి వివరాలకు 9866377208, 9491574080, 833844 నంబర్లకు ఫోన్ చేయండి. 63056 65832, 9063.